Rebel star Prabhas Kalki movie వచ్చి నెలలు గడుస్తోంది. 1195 కోట్లు థియేటర్స్ లో వస్తే ఓటీటీలో ఇండియాకే కాదు ఏషియాకే నెంబర్ 1 అనిపించుకుంది. డిజిటల్ ప్లాట్ఫామ్ లో భారీగా వ్యూస్ సొంతం చేసుకోవడంతో వరల్డ్ టాప్ 3 ప్లేస్ లో ఉంది. ఇంత జరిగాక మరి ఏమనుకున్నారో ఏమో కానీ ఖాన్లు, కపూర్లు, ఆఖరికి కోలీవుడ్ హీరోలు కూడా సీక్రెట్ గా కల్కి మూవీ చూస్తున్నారట. ఆల్రెడీ ఓటీటీలో ఉండగా ఇంట్లోనే హ్యాపీగా చూసేయొచ్చు. అయినా స్పెషల్ షో వేసుకుని మరీ క్యూబ్ సినిమా సాయంతో చూస్తున్నారట. కానీ చూసినట్టు సినిమా మీద తన అభిప్రాయం కూడా వ్యక్తపరచలేదు. ఎందుకు? చాలా మంది నార్త్ ఇండియన్ యూట్యూబర్స్ కి ప్రభాస్ పేరు చెబితే కనక వర్షం కురుస్తోంది. ఇప్పుడు వాళ్ళు ఖాన్లు, కపూర్లనే కాదు, కోలీవుడ్ స్టార్ల హిపోక్రసీని కూడా యూట్యూబ్ లో ఎండగడుతున్నారు. ప్రభాస్ మూవీని సీక్రెట్ గా చూసి చూడనట్లు నటించడం వెనుకున్న కారణం చెప్పి కోట్లలో వ్యూస్ కొల్లగొడుతున్నారు. అదేంటో మీరే చూసేయండి.
ప్రభాస్ ఇమేజ్ ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే తోటి హీరోలు కుళ్ళుకునే స్టేజ్ నుంచి భయపడే రేంజ్ వరకు మారిపోయింది. నిజంగా చాలామంది పని కట్టుకుని కల్కి మూవీని ఇంట్లో కాకుండా క్యూబ్ సినిమాస్ స్పెషల్ షోల్లో చూస్తున్నారట. ఆల్రెడీ ఓటీటీలో విడుదలైన మూవీ కాబట్టి హోమ్ థియేటర్స్లో ఈ సినిమాని చూడొచ్చు. కానీ ఖాన్లు, కపూర్లు ఇంట్లో ఉండే బిగ్ హోమ్ థియేటర్లు లేదంటే స్పెషల్ అపార్ట్మెంట్స్లో అరేంజ్ చేసుకుని క్యూబ్ సినిమా స్క్రీన్స్లో థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం ఇప్పుడు చూస్తున్నారట. చూసినా కనీసం కాంప్లిమెంటో మరోటో ఇవ్వట్లేదు. అంతేనా, కల్కి మూవీ థియేటర్స్లో ఆడుతున్నప్పుడు చూడని బాలీవుడ్ స్టార్లు ఇప్పుడు పని గట్టుకుని మరీ స్పెషల్ స్క్రీనింగ్ వేసుకుని మరీ చూస్తున్నారు. 1195 కోట్లు రాబట్టేలా అందులో ఏముందో, డైరెక్టర్ టాలెంట్ ఏంటో, ప్రభాస్ అండ్ కో ఎలా చేశారో తెలుసుకోవడమే వాళ్ళ టార్గెట్. కానీ అక్షయ్ కుమార్, అజయ్ దేవగన్ మాత్రం అమితాబ్ కోసమే చూసినట్లు వాళ్ళు చెప్పినట్లు బాలీవుడ్ మీడియాలో కథనాలు వచ్చాయి. విచిత్రం ఏంటంటే థియేటర్స్లో ఆడుతున్నప్పుడు కల్కి మూవీని చూస్తే ఏ హీరో ఏ మూవీ చూశాడో తెలిసిపోతుంది. అదే థియేటర్స్ నుంచి వెళ్ళిపోయాక ఓటీటీలోకి వచ్చాక ఇదే మూవీని థియేటర్స్లో స్పెషల్గా స్క్రీన్స్ వేయించుకు చూస్తే ఎవరికీ తెలియదు. అంటే వాళ్ళు ప్రభాస్ మూవీ చూడాలనుకుంటున్నారు, కానీ ఆ విషయం బయటికి తెలియకూడదనుకుంటున్నారు. కోలీవుడ్ స్టార్ విజయ్ కూడా ఇలానే సీక్రెట్గా ఈ మూవీ చూశాడు. సల్మాన్, షారుఖ్తో పాటు జాన్ అబ్రహం కూడా కల్కి స్పెషల్ స్క్రీనింగ్తో సినిమా చూశాడని తెలుస్తోంది. విచిత్రం ఏంటంటే హిందీ మూవీల మీద రివ్యూలు ఇచ్చే యూట్యూబర్స్ ప్రభాస్ మీద ఈగ వాలినా ఊరుకునేలా లేరు. రెబల్ స్టార్ ఫ్యాన్స్ కంటే ఎక్కువ వాళ్లే రియాక్ట్ అవుతున్నారు. ఒకటి, డార్లింగ్ ప్రభాస్ అంటే వాళ్లకు కూడా ఉన్న అభిమానం ఒక కారణం అయితే, ప్రభాస్ మీద యూట్యూబ్లో ఎలాంటి అప్డేట్ వచ్చినా, ఏ వీడియో పెట్టినా వేలల్లో కాదు లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. సో అది కూడా ఓ రీజనే. ఎంతమంది యూట్యూబర్స్కి ప్రభాస్ ఇమేజ్ ఇన్కమ్ సోర్స్గా మారుతోంది. ఏదేమైనా RRR మూవీకి ఆస్కార్ వచ్చినప్పుడు స్పందించని బాలీవుడ్ ఇక రెబల్ స్టార్ మూవీకి 1195 కోట్లు వస్తే మాత్రం స్పందిస్తుందా? అసూయ స్టేజ్ నుంచి బాలీవుడ్ని భయపడే స్టేజ్కి తీసుకెళ్లాడు ప్రభాస్.